కెనెటిక్ హోండా అని మీరు వినే ఉంటారు, అది చాలా ఫేమస్ కంపెనీ. ఫస్ట్ నా బైక్ కెనెటిక్ హోండానే ఉండింది. అప్పుడు ఇక్కడ లీలా మహల్ పక్కన ఆ గోల్డ్ ఫీల్డ్స్ అని చెప్పేసి ఆడ ఉండే షోరూంలో అప్పుడు ఫారిన్ నుంచి దిగింది అనమాట అది కెనెటిక్ అనే కంపెనీ.
గోల్డ్ ఫీల్డ్
ఆ బైక్ కొన్నాను నేను. నాకు తెలుసు ఆ ఎక్స్పీరియన్స్ ఏంది, ఆ కంపెనీ క్వాలిటీ ఏందనేది నాకు తెలుసు. సో ఈరోజు ఇక్కడ ఇమ్రాన్ మొబిలిటీ అని చెప్పేసి ఒక బార్కస్ సెంటర్లో షోరూమ్ ఓపెన్ చేయడం జరిగింది. మా మిత్రుడు ఇమ్రాన్ ఈరోజు ఇతని జన్మదినం కూడా ఉంది, బర్త్డే. సో ఆ రెండు కూడా కలిసి ఈరోజు ఇక్కడ మంచి షోరూమ్ ఓపెనింగ్ చేయడం జరిగింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీంట్లో ఉండే స్పెషాలిటీ ఏంటంటే దీంట్లో బిలో ఎయిటీన్ ఇయర్స్కి వితౌట్ లైసెన్స్తో కూడా చిన్నపిల్లలు అయితే ఎవరైతే స్కూల్స్కి వెళ్తారో వాళ్ళకి హానికరం లేకుండా twenty five kilometre speed limit అంతే, లాకింగ్ అనమాట. వాళ్ళు కూడా హ్యాపీగా తోలొచ్చు. ఏదైతే పోలీస్ పోలీస్ వాళ్ళది నామ్స్ ఉంటాయో, రూల్స్ ఉంటాయో ఆ రూల్స్ని పాటించాలి. పేరెంట్స్ కొనిచ్చేటప్పుడు డబ్బులు ఉన్నాయి మీరు కొనిస్తారు, అది పెద్ద విషయం కాదు. ఆ రూల్స్ని కూడా పిల్లలకి కానీ చెప్పితే ఎదుటోళ్ళ ప్రాణాన్ని కూడా వాళ్ళు కాపాడే వాళ్ళు అవుతారు, సొంత ప్రాణాన్ని కూడా కాపాడే వాళ్ళు అవుతారు. ఇది చాలా ముఖ్యమైన మాట. ఎందుకంటే ఈరోజు అవేర్నెస్ అనేది చాలా అవసరం. ఏదో బైక్ కొనిచ్చేసామంటే బాబు ఎట్టంటే అట్ట స్పీడ్ వెళ్తాడు, మళ్ళీ అది యాక్సిడెంట్స్కి ప్రమాదాలకి అట్ట కాకూడదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే దీంట్లో ఉండే మైలేజ్ ఏంటంటే పది రూపాయలు ఖర్చు పెడితే నూట పది కిలోమీటర్. ఇది చాలా అద్భుతమైన విషయం, ఇది గమనించాల్సింది. వేరే దాంట్లో అయితే మన పెట్రోల్కి అయితే ఐదు వేల రూపాయల వరకు దాదాపు నెలకు ఖర్చు అయితే దీనికి కేవలం రెండు వందల నలభై ఎనిమిది రూపాయలే. చూడండి ఎంత అద్భుతమైన మైలేజ్ ఉంది దీంట్లో, ఎంత డబ్బు మనం సేవ్ చేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే ఈ వెదర్కి ఏదైతే అట్మాస్ఫియర్ పొల్యూషన్ లేకుండా దాన్ని కూడా కాపాడేదానికి ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఏదైతే మన గవర్నమెంట్ ఉందో అది గవర్నమెంట్ కూడా దీనికి సబ్సిడీ ఇస్తూ దీనికి చాలా ప్రోత్సహిస్తుంది. ఎందుకంటే కార్లకు కూడా ఇప్పుడు ఈరోజు బైక్ కార్ బైక్స్ కూడా పెద్ద పెద్ద బైక్స్ కూడా కార్లు కూడా ఈవెన్ రోల్స్ రాయ్స్ కూడా బై ఇది ఎలక్ట్రిక్స్ వస్తున్నాయి. ఎందుకంటే ఎలక్ట్రిక్స్కి ఏంటంటే ఎన్విరాన్మెంట్ స్మోక్ లేకుండా డిస్టర్బెన్స్ లేకుండా ప్రతి ఒక్కరు హెల్తీగా ఉండాలని చెప్పేసి గ్రీనరీగా ఉండాలని చెప్పేసి దీనికి ఈ ఎలక్ట్రిక్స్ దానికి ప్రోత్సహిస్తున్నారు. సో ఈ మన నెల్లూరు జిల్లాకి ఏదైతే మెకానిక్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ ఉన్నారో మన బదర్భాయ్, ఈయన కూడా ఈ యొక్క క్వాలిటీని బాగా పరిశీలించి హోండా కంపెనీ ఏది కెనెటిక్ కంపెనీ ఏదైతే ఉందో దాని గురించి కూడా నిన్న చెప్పడం జరిగింది. చాలా నేను అంతా విన్నాను. రియలీ ఇది అప్రిషియేట్ చేసా చేయాల్సిన విషయం. దీంట్లో ఒక వెహికల్ ఉంది, ఎవరైతే వ్యాపారస్తులు ఉంటారో వాళ్ళు హెవీ లోడ్ వేసుకుని వెళ్ళాలా, వాళ్ళకి ట్రాన్స్ గోడౌన్ నుంచి షాప్కి, షాప్ నుంచి గోడౌన్కి తిరగడానికి ఎంతో ఖర్చు అవుతుంటాయి వాళ్ళకి నెలకి. అలా అటువంటి వాటికి కూడా సపరేట్గా దానికి హెవీ వెహికల్ ఉంది. అది కూడా మీరు కానీ షోరూమ్స్ ప్రతి ఒక్క నెల్లూరులో ఉండే ప్రతి షోరూమ్ వాళ్ళు అది గమనించి ఈ బార్కాస్లో ఉండే ఇమ్రాన్ మొబిలిటీకి వచ్చి మీరు ప్రతి ఒక్క షోరూమ్స్ నెల్లూరులో ఉండే ఎంత పెద్ద పెద్ద షోరూమ్స్ ఉన్నాయో వాళ్ళు చాలా అవసరం ఉంటుంది. గోడంకి షాప్కి ఊరూరికైనా తిరుగుతుంటాయి, వాళ్ళకి ఎంతో ఖర్చు అవుతుంటుంది. ఆ ఖర్చు కూడా ఈరోజు లేకుండా మీకు ఈ ఎలక్ట్రిక్ బైక్స్కి ఇక్కడ తేవడం చాలా మంచిదిగా ఉంది. ఇంకా చాలా చాలా మంచి మోడల్స్తో తేవాలా. వీళ్ళకి కంపెనీ వాళ్ళకి నేను కోరుకోవడం ఏంటంటే అక్కడక్కడ పాయింట్స్ పెట్టాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఎక్కువగా ఇప్పుడు అపార్ట్మెంట్స్ ఏదైతే మెయిన్ మెయిన్ ఏరియాలో ఉంటాయో ఆడ కూడా వీళ్ళు ఛార్జింగ్ పాయింట్స్ పెడితే చాలా బాగుంటుందని కంపెనీ వాళ్ళతో కోరుకుంటున్నాను.